శ్రీరామకృష్ణ కథామృతము. పురుష ప్రకృతులు అధికారి. డాక్టరు శ్రీరామకృష్ణులకు మందిచ్చెను. రెండు గుళికలు హోమియోపతి మందు. డాక్టరు రెండు గుళికలు ఇచ్చాను. పురుషుడు ప్రకృతి. అందరు నవ్వుదురు. శ్రీరామకృష్ణులు నవ్వుచు, అవును, ప్రకృతి పురుషులు ఎప్పుడూ ఒకచోటనే ఉందురు. పావురములను చూడలేదా? ఎప్పుడు జోడుగానే ఉండును. ప్రకృతి ఉన్న చోటనే పురుషుడు, పురుషుడు ఉన్న చోటనే ప్రకృతి. నేడు విజయదశమి. శ్రీరామకృష్ణులు డాక్టరును పలహారం తీసుకొనమని కోరిరి. భక్తులు డాక్టరుకు పలహారం పెట్టిరి. డాక్టరు తింటూ తింటూ, ఇదిగో ఇప్పుడు పలహారం ఇచ్చినందుకు thank you చెప్పుచున్నాను. నీవిచ్చిన ఉపదేశములకై కాదు ఆ thank you నోటితో చెప్పాను. నీవిచ్చిన ఉపదేశములకైనా కాదు ఆ thank you నోటితో చెప్పను. శ్రీరామకృష్ణులు నవ్వుచూ, వానిపై మనస్సు నిలుపుము. ఇంకేమి చెప్పును? ఇంకేమి చెప్పను? కొంచెం ధ్యానం కూడా చేయుచుండుము. చిన్న నరేంద్రుని చూపించుచు, ఆ బాలుని చూడుము. వీని మనస్సు సంపూర్ణముగా ఈశ్వరుని యందు లగ్నమగుచుండును. ఇంతకు ముందు ఆ విషయములు నీకు చెప్పుచుంటిని కదా. డాక్టర్, అందరికీ చెప్పు. శ్రీరామకృష్ణులు, అందరూ నీ వలె జీర్ణించుకోగలరా? తన బిడ్డల రుచులను జీర్ణశక్తిని బట్టి తల్లి రకరకాల పిండి వంటలు చేసి తినిపించును. అందరూ నవ్వుదురు. డాక్టర్ సర్కార్ వెళ్ళిపోయిన పిదప భక్తులందరూ శ్రీరామకృష్ణులకు సాష్టాంగ ప్రణామములు చేసిరి. విజయదశమి కాన భక్తులు చాలాసేపు ఒకరినొకరు ఆలింగనములు చేసుకొని, ఇది వంగదేశపు ఆచారము, తీపి పిండి వంటలు పంచిరి. శ్రీరామకృష్ణులకు చాలా సుస్థిగా నుండెను. కానీ నేడంతయు మరచి భక్తుల ప్రేమానందమును నోలలాడిరి. మాస్టర్, చిన్న నరేంద్రుడు మరికొందరు భక్తులు శ్రీరామకృష్ణులక్కడ కూర్చొని ఉండిరి. శ్రీరామకృష్ణులు సంతోషముగా మాట్లాడుచుండిరి. ఇంతలో డాక్టర్ గారి మాట వచ్చెను. శ్రీరామకృష్ణులు, ఇక డాక్టర్ నాకు ఏమి చెప్పనక్కరలేదు. చెట్టును నరికివేయినప్పుడు చెట్టు కొట్టిన వెంటనే ఆ వ్యక్తి కొంచెం దూరంగా పోయి నిలబడును. కొంతసేపైన పిదపనే ఆ చెట్టును చెట్టు పటపటమని విరిగి క్రింద పడును. చిన్న నరేంద్రుడు నవ్వుచూ, ఇక్కడంతా ప్రిన్సిపుల్లే. శ్రీరామకృష్ణులు మాస్టారుతో, డాక్టర్ చాలా మారిపోయినాడు కదూ? మాస్టారు: అవునండి, ఇక్కడికి వచ్చినప్పుడంతయు మరిచిపోవును. మందు ఇవ్వాలనే జ్ఞాపకముండదు. మేము జ్ఞాపకం చేసినచో అవును మర్చిపోయితిని, మందు ఇచ్చెదను అనును. కచేరీ చావిట్లో భక్తులు పాడుచుండిరి. వారు శ్రీరామకృష్ణుల లేచి వచ్చిరి. శ్రీరామకృష్ణులు: ఏమిటోయ్, మీ పాటల్లో అన్ని అపస్వరాలు, తాళము తప్ప తప్పు. ఒకాయన ఇట్లు పాడేవాడు. మీ పాట వినిన ఆయనే జ్ఞాపకం వచ్చెను. అందరు నవ్వుదురు. చిన్న నరేంద్రుని బంధువొకడు వచ్చెను. చాలా షోకు చేసుకొని వచ్చెను. శ్రీరామకృష్ణులు చిన్న నరేంద్రునితో, దారిన ఒక యువకుడు పోవుచుండెను. వాని వేషము, వాని నడక ఇతరులు తనను చూచుచున్నారో లేదో అని కనిపెట్టుచుండును. అందరు నవ్వుదురు. నెమలి పింఛము అందమే కాని దాని కాళ్ళు మురికి అంటే అనాకారి. యువకుడు: కానీ నడత మంచిదేగా. శ్రీరామకృష్ణులు: కానీ దాని స్వభావము ముళ్ళకంపవేయుము. కానీ దాని స్వభావము ముళ్ళకంపమేయును. ఓహో. నోటి నుండి రక్తము కారుచున్న ముళ్ళు తినుట మానదు. సంసారులు అంతే. ఒక బిడ్డ మరణించినా మరలా ఇంకొక బిడ్డకై ప్రాకులాడుచుందురు. జై శ్రీరామకృష్ణ.